నమ శివాయ. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పర నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము, తాడిపత్రి, అనంతపురం జిల్లా వెలిసిన శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఈ దేవస్థానం వచ్చేసి త్రేతాయుగములో రాములచే ప్రతిష్ఠించబడినది. తరువాత 1450 1460 మధ్య కాలంలో ఈ దేవాలయం నిర్మాణమంతా రామలింగ నాయుడిచే నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము కార్తీక మాసము మరియు మాఘమాసం బ్రహ్మోత్సవములు, ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరము ఆరుద్ర నక్షత్రము ఈరోజు మాస శివరాత్రి పురస్కరించుకొని స్వామివారికి వచ్చేసి అన్నాభిషేకము మరియు పార్వతీదేవికి శాకాంబరి అలంకరణ ఈ కార్యక్రమం కూడా జరగడం ఇక్కడ గొప్ప విశేషము. ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం ఎక్కడైనా ఏ అమ్మవారికైనా కానీ శారరూపకంగా శాకాంబరి అలంకారముతో మనము చూడడం విశేషము. మనకు కొన్ని రాష్ట్రాలలో కానీ కొన్ని దేశాలలో కానీ ఈ వర్షా ప్రభావం తప్పకుండా కురవాలని, ప్రతి ఒక్కరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, పశువు పంటలు అన్నీ కూడా సమృద్ధిగా ఉండాలని పార్వతీదేవిని ప్రార్థిస్తూ మన జేసీ అస్మిత్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరియు వాళ్ళ తండ్రి గారైన ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరగడం విశేషము. ఉదయం వచ్చేసి గణపతి పూజ నుంచి ప్రారంభమయ్యి గణపతి పూజ, పుణ్యావాచనము, మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము మరియు అమ్మవారి శాకాంబరి అమ్మవారి దేవికి పంచామృత అభిషేకము, 9 గంటలకు వచ్చేసి మన పరమేశ్వరునికి వచ్చేసి బుగ్గరామలింగేశ్వరునికి వచ్చేసి అన్నాభిషేక కార్యక్రమము ఇక్కడ జరగడం విశేషం. ప్రతి అన్నము కూడా భక్తులకు ఈరోజు ప్రసాద రూపకంగా ఇక్కడ వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొని స్వామివారికి మరియు అమ్మవారికి దర్శించుకొని స్వామివారి కృపకు ప్రార్థులగుదనని కోరుకుంటున్నాము. శంకరయ్య శర్మ, అర్చకులు, తాడిపత్రి.
తాడిపత్రి పట్టణము, అనంతపురం జిల్లా శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రము అతి పురాతనమైనటువంటి క్షేత్రం. ఈరోజు మాస శివరాత్రి ఆషాఢ మాసం పురస్కరించుకొని శ్రీ ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామికి ఈరోజు వేకువజామున ఉదయం తెల్లవారుజామున 4:30 నుండి పంచామృతాభిషేకాలు, గణపతి హోమము, కలశ స్థాపన, పంచామృతాభిషేకములు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఈ విధంగా పూజాది కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మహాశివరాత్రి మాస శివరాత్రి పురస్కరించుకొని సాయంత్రము పంచామృతము, దశవిధ హారతులు మరియు ఈరోజు ప్రత్యేకంగా ఉత్సవ మూర్తులు పార్వతీ పరమేశ్వరుని పల్లకి సేవ ప్రాంగణములో పల్లకి సేవ ఈరోజు కార్యక్రమం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు అన్న అభిషేకం కూడా ఈ దేవస్థానంలో ఈరోజు ఆషాఢ మాసం పురస్కరించుకొని జరగడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని అంతా జేసీ అస్మిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తాడపత్రి, అనంతపురం జిల్లా. అతి పురాతనమైనది, ప్రాచీనమైనది. ఈ గుడిలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని తెల్ల అన్నంతో స్వామివారికి అభిషేకం చేసి అదే అన్నంతో స్వామివారి రూపాన్ని తయారు చేసి ఆ దర్శనానికి సాయంకాలం వరకు ఆ దర్శన భాగ్యం కలిగిస్తాము. తర్వాత అందులోంచి కొంత ప్రసాదంగా తీసి ఈరోజు మధ్యాహ్నం వచ్చే భక్తులందరికీ మేము అంచనా 3000 నుంచి 5000 మంది అనుకుంటున్నాం. వారందరికీ ఆ ప్రసాదాన్ని అన్నప్రసాదంగా వితరణ చేయడం జరిగినది. ఈ కార్యక్రమాలన్నీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, జేసీ అస్మిత్ రెడ్డి గారు, జేసీ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరుగుతున్నాయి. 4:30 నుంచి భక్తులు విశేషంగా పాల్గొంటున్నారు. తర్వాత 9:30 నుంచి 11 గంటల మధ్యలో అన్నాభిషేకం, స్వామివారితో అన్నాన్ని స్వామివారి మీద అభిషేకం అర్చన రూపంలో చేసి స్వామివారికి ఒక రూపాన్ని తెచ్చి ఆ రూపంలోనే స్వామిని శివుని పరమశివుని రూపాన్ని తయారు చేసుకొని ఆ రూపాన్ని దర్శనం చేసుకుంటారు భక్తులందరూ. తర్వాత ఆ ప్రసాదాన్ని కొంత తీసుకుపోయి చెరువుల్లో భూతాలకన్నిటికీ కావాలన్నట్టు అని చెప్పని పశుపక్షాదులకు, అన్ని దానిలకు, చేపలకు, వీటికన్నిటికీ ఆహారంగా వేయాలని అనాది నుంచి వస్తున్న ఈ ఆచారము గత 7-8 సంవత్సరాల నుంచి ఈ గుళ్ళో కూడా ప్రారంభం జరిగింది. పండితులు వేరే వేరే తిరిగి దేవాలయాల్లో ఆ గుళ్ళలో జరుగుతున్నవి మనం కూడా చేద్దామని చెప్పని ఇది ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో విశేషంగా జరుగుతుంది. ఆషాఢ మాసంలో ఆరుద్ర నక్షత్రం పురస్కరించి స్వామివారి జన్మ నక్షత్రం ఈరోజు. అందుకని ఈ కార్యక్రమాలన్నీ గత 7 సంవత్సరాల నుంచి దీని నిర్విఘ్నంగా రోజు రోజుకు బాగా జరిగిపోతున్నాయి. దీనికి అందరికీ భక్తులు అందరూ సహకరిస్తున్నారు. ఓం నమః శివాయ.